అందరికీ వందనాలు. శ్రమల తర్వాతే సంఘం ఎత్తబడతాది. వాక్యం ద్వారా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం. అంతటా దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ ఏడుగురు దూతల యొద్ద ఉన్న ఏడు తెగుళ్ళు సమాప్తి యగు వరకు ఆలయమందు ఎవడనూ ప్రవేశింపజాలకపోయెను. చదవని వాక్యంలోని ఏడుగురు దూతలు ఉగ్రత పాత్రలు పట్టుకుని ఉన్నారు. పరలోకం నుండి కుమ్మరింపబడగా వచ్చినటువంటి తెగుళ్ళు, శ్రమల, కష్టాల తర్వాతే పరలోకమందు ఉన్న ఆలయం తెరవబడుతుందని చెప్పబడుతుంది. అప్పటి వరకు కూడా ఆ ఆలయమందు ప్రవేశింపజాలకపోయినని చెప్పబడుతుంది. అంటే ఇప్పుడు సంఘం ఏమవుతుందంటే ఆ ఏడు ఉగ్రత పాత్రలు కుమ్మరించిన దాకా కూడా సంఘం పరలోకానికి చేరదని ఈ వచనం ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏడు పాత్రలు కుమ్మరింపబడిన తర్వాతే సంఘం ఎత్తబడుతుంది. అందులో మొదటి పాత్ర కుమ్మరింపబడగానే చెడ్డ పుండు కలిగింది. రెండో పాత్ర కుమ్మరింపబడగానే సముద్రం రక్తంగా మారింది. మూడో పాత్ర కుమ్మరింపబడగానే నదులు, జలరాశులు రక్తంగా మారే. నాలుగో పాత్ర కుమ్మరింపబడగానే తీవ్రమైన ఎండవేడి కలిగింది. ఐదో పాత్ర కుమ్మరింపబడగానే చీకటి కమ్మింది. ఆరో పాత్ర కుమ్మరింపబడగానే యుగాంతమందు జరిగే యుద్ధానికి ఆ యూఫ్రటీసు నది ఎండిపోవడం జరిగింది. ఏడో పాత్ర కుమ్మరింపబడగానే పెద్ద భూకంపం వచ్చింది. ఎప్పుడైతే ఈ ఏడు ఉగ్రత పాత్రలు కుమ్మరింపబడిన తర్వాతే ఆ పరలోకంలో ఉన్నటువంటి దేవాలయం తెరవబడి అక్కడికి ప్రవేశించారు. ఆ ఉగ్రతా పాత్రలు కుమ్మరించిన దాకా కూడా ఆ ఆలయంలో ఎవడో ప్రవేశింపజాలకపోయాడని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే ఇదంతా ఒక మాటలో చెప్పుకోవాలంటే శ్రమల తర్వాతే సంఘం ఎత్తబడుతుంది, ఆ పరలోక ఆలయం తెరబడుతుందని, ఆ తెరబడిన తర్వాతే సంఘం పరలోకానికి చేరుకుంటుందని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.